C-section లో పొట్ట మీద, లోపల గర్భసంచికి ఈ రెండు ప్రాంతాల్లో మనకి కోత జరుగుతుంది, కుట్లు పడతాయి, మీకు తెలుసు. గర్భసంచికి సాధారణంగా పది నుంచి పదిహేను సెంటీమీటర్లు అడ్డంగా కోసి తర్వాత దాన్ని డిజాల్వబుల్ సూచర్స్ లేదంటే కరిగిపోయే కుట్లతో మూసివేయడం జరుగుతుంది. ఇవి ఊడిపోయే అవకాశాలు ఉన్నాయా అని మన ఆడియన్స్లో ఒక అమ్మాయి అడిగారు. ఎంత మంచి ప్రశ్న కదా, ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా మనకి కళ్ళకు కనిపించే బయట కుట్ల గురించి మనం వరి అవుతూ ఉంటాం. సర్టన్లీ యూట్రస్కి పడే కుట్లు కూడా కొన్ని సందర్భాల్లో విడిపోయే అవకాశాలు ఉంటాయి, కానీ ఇది కొంత అరుదు. మనకి డెలివరీ తర్వాత దాదాపుగా సిక్స్ టు ఎయిట్ వీక్స్ మనం ఈ రెండు ప్రాంతాల్లో పడిన కుట్లు హీల్ అవ్వడానికి టైం ఇవ్వాలి. ఈ లోపల గనక గబుక్కని కూర్చుని లేవడం, లేదంటే కాన్స్టిపేటెడ్గా ఉండి రోజు కూడా ముక్కుతూ స్టూల్ పాస్ చేయడం, లేదంటే బాగా బరువులు ఎత్తుతూ శ్రమించే పనులు చేయడం, ఇలాంటివి చేసినప్పుడు ఈ ఎయిట్ వీక్స్ లోపల రెస్ట్ తీసుకోకుండా తప్పనిసరిగా యూట్రస్కి ఏవైతే ఈ సూచర్స్ డిజాల్వబుల్ పడ్డాయో అవి విడిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అందుకనే C-section తర్వాత దాదాపుగా ఎనిమిది వారాలు పూర్తి స్థాయిలో రెస్ట్ తీసుకోమని చెప్తాం. ఈ యూట్రస్కి వేసిన కుట్లు విడిపోతే మీకు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అని చూస్తే, డెలివరీ తర్వాత మీకు ఏదైతే బ్లీడింగ్ అవుతూ ఉందో అది ఒక రెండు వారాలు అయిపోయి మీకు ఆగిపోయింది అనుకోండి. ఒకవేళ యూట్రస్ యొక్క కుట్లు ఊడిపోతే మళ్ళీ మీకు బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. బ్లీడింగ్ మాత్రమే కాదు, దాంతోపాటు విపరీతమైన అబ్డామినల్ పెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీరు దాన్ని నెగ్లెక్ట్ చేశారనుకోండి, అంటే డెలివరీ తర్వాత అయ్యే బ్లీడింగే కదా అని, దాంతోపాటు లోపల ఇన్ఫెక్షన్ అయ్యి మీకు జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. సివియర్ ఫీవర్స్ వచ్చి చిల్స్ అంటే చలి జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చూసుకుని యూట్రస్ కుట్లు ఊడిపోయాయేమో అని అనుమానించి మీరు తప్పనిసరిగా వెనువెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. కాబట్టి ఈ యూట్రస్కి పడ్డ కుట్లు పూర్తి స్థాయిలో హీల్ కావాలంటే బరువులు ఎత్తకూడదు, ముక్కడం లాంటివి చేయకూడదు, తర్వాత గబుక్కని లేవడం, గబుక్కని కూర్చోవడం లాంటివి చేయకూడదు. తర్వాత ఎప్పుడైనా దగ్గినా తుమ్మినా గట్టిగా నవ్వినా ఈ ఎయిట్ వీక్స్ లోపల చక్కగా పొట్టకి ఏదన్నా మెత్తని అడ్డు పెట్టుకుని మీరు మీరు కంప్రెస్ చేసుకుంటున్నారు అంటే మిమ్మల్ని మీరు కంప్రెస్ చేసుకోవాలి ఆ ప్రాంతాన్ని. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఇవి కుట్లు విడిపోయే అవకాశాలు తక్కువ అవుతాయి.